హాయ్ అండి, మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. రెండు గ్లాసులు సేమియాలు అయితే వేసుకున్నా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేసి వేపుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోని సేమియాలు వేసి వేపుకుందాం. సేమియాలు వేగిపోయినాయి. మూడు గ్లాసులు వాటర్ పోసుకొని కలుపుకుందాం. సేమియాలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఒక గ్లాసు పంచదార వేసి కలుపుకుందాం. దగ్గరికి అయితే ఉడికిపోయింది. రెండు యాలకులు వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేను. అవి ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు.
అయిపోయిందండి సేమియా కేసరి. సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. నేను చేసింది మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.